ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. దేవుని యొక్క వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం ఒకటి, ఎనిమిదవ వచనం ఒకటి చూసుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్వశమందు కూర్చుండి ఉన్నాడు అంటున్నాడు కదా. పౌలు భక్తులు లేఖనం సెలవిస్తున్నాడు ఏమిటంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే బాప్టిజం ద్వారా కానీ మరలా దేవుడు రానయుంటున్న సమయంలో కానీ మనము క్రీస్తు వారమైనప్పుడు, క్రీస్తులో నివసిస్తున్నప్పుడు, క్రీస్తు హక్కుదారులమైనప్పుడు, తన హక్కున చేర్చబడిన తర్వాత మనము క్రీస్తులో మరణించినప్పుడు క్రీస్తు ద్వారా మనం మరలా ఆయనతో కూడా లేపబడిన వారమైతే ఏం వెతకమని సెలవిస్తున్నాడు? పైనున్న వాటిని అనగా పరలోక సంబంధమైనవి. పరలోక సంబంధమైనవి ఏమిటి అంటే పరిశుద్ధత, పవిత్రత, వీటిని చూసుకుంటాం. ఇంకా నువ్వు వాటన్నిటి విషయంలో కంటే ఇంకా నూతనమైన కృపను చూసుకుంటాం, ప్రేమను చూసుకుంటాం, త్యాగాన్ని చూసుకుంటాం కదా, ఓర్పును సహనంను చూసుకుంటాం. క్రీస్తు లోపల ఏముంది ఆ సమస్తాన్ని కూడా మనం చూసుకుంటాం. అలా మనం ఉన్నప్పుడు క్రీస్తుతో కూడా లేపబడిన వారు అవుతామని పౌలు భక్తుడు బోధిస్తా ఉన్నాడు. ఎనిమిదో వచనం మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సెలవిస్తుంది ఏమని, ఇప్పుడు మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ అను మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి అంటున్నది. ఏమని? ఇప్పుడు మీరు ఏమని? కోపం ఒకటి మానాలి, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించాలి అంటున్నది వాక్యం. ఎందుకు సెలవిస్తున్నాడు పౌలు భక్తుడు అంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, మీరు క్రీస్తు లేపబడాలనుకుంటున్నారా? క్రీస్తు ఉండాలనుకుంటున్నారా? అటువంటప్పుడు మీ నోట్లో ఏమి ఉండకూడదు? ఇక్కడ మీ నోటిలో ఉండకూడనిది మొట్టమొదటగా మీకు కోపం ఉండకూడదు. ఎందుకంటే నరుని కోపము దేవుని నీతిని ఎప్పుడు నెరవేర్చలేదు. కోపపడుడి కానీ పాపం చేయకూడని దేవుడు వాక్యం సెలవిచ్చింది. కోపపడు, ఎప్పుడు కోపపడు? నీ ముందు జరుగుతున్న అన్యాయమును, అక్రమమును ఖండించడానికి కోపపడు తప్ప నీవు అనవసరమైన దానికి, అవసరమైన లేని దానికి మాటి మాటికి కోపపడితే ఆ కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. నువ్వు నీతి జరిగేసిన సమయంలో అవినీతి జరుగుతుంటే అక్కడ నీవు మాట్లాడు, అప్పుడు కోపానికి విలువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమంటే ఆగ్రహము. కొందరికి మాటి మాటికి తొందరగా ఆగ్రహపడతారు, తొందరగా ఆవేశపడతారు. అవి నువ్వు మానాలి. ఎందుకు తొందరగా మానాలంటే దేవుని యొక్క ప్రేమ ఎప్పుడు కూడా కోప్పడలేదు త్వరగా. ఆయన ప్రేమ ఎప్పుడు కూడా ఆలోచించింది, నిదానించింది, అది అవును కాదని చూసింది. అలా మనము చూడాలి. ఇక్కడ అంటున్నాడు ఏమని, ఇంకా దుష్టత్వము. చాలా మందికి దుష్టత్వము కలిగి జీవిస్తారు. ఇతరుల పట్ల అసూయ, కక్ష, భేదం, వారికి ఏదో కీడు జరగాలి, కీడు జరిగితే నేను ఆనందపడాలి, అలా ఆనంద సంతోషించాలి అనే ఆలోచనలో ఉంటారు. అవి మనకు ఏమాత్రము కూడా గిట్టవు. అవి మన శరీరంలో అనగా మన జీవితంలో ఉండకూడదు అని వాక్యం సెలవిస్తుంది. దూషణ, దూషణ అనగానే ఇతరులను మనము మాటి మాటికి దూషిస్తాం. నీ బ్రతికెంత, నీదెంత, నీ లైఫ్ ఎంత, నువ్వెవరు, నేనెవరు, నా టాలెంట్ ఏంటి కదా, నేను తలుసుకుంటే నేను ఏమైనా చేయగలను, చీ నీ జీవితం ఎందుకు నీతో నీ స్నేహం చేయడం, ఎందుకు నీతో బంధుత్వం పెంచుకోవడం, ఎందుకు నేను నీతో కలిసి జీవించాలి అనే విధంగా అనుకుంటాం. వారు ఏమి అన్నా అనకపోయినా మాటి మాటికి వారిని దూషిస్తూ ఉంటాం. ఈ దూషణ పాలు మనం చేయకూడదు. మనము దూషణ పాలు కావాలి. క్రీస్తును అనుసరిస్తూ, క్రీస్తు ప్రేమ పంచుతూ, క్రీస్తు సుగుణాలు మనలో వారికి కనుపరుస్తూ, వారు మనల్ని దూషిస్తే ధన్యత కానీ మనలో క్రీస్తు ఉంటున్నప్పుడు వారిని దూషించకూడదు. ఎందుకు దూషించకూడదు అని అంటే క్రీస్తు ఆదరించాడు, ప్రేమించాడు, అక్కున చేర్చుకున్నాడు, కౌగిలించుకున్నాడు, దరి చేర్చుకున్నాడు, ఓదార్చాడు, కేడమయ్యాడు, ఖడ్గమయ్యాడు, దుర్గమయ్యాడు, శైలమయ్యాడు, దాగుచోటు అయ్యాడు. కానీ ఎప్పుడు తృణీకరించలేడు, ఎప్పుడు దూషించలేడు. నువ్వు చెడ్డవాడివి, నువ్వు మంచివాడివి కావు, నువ్వు తాగుబోతువు, నువ్వు దొంగవు, నువ్వు లోబివి, ఛీ అని ఎప్పుడు అనలేదు. రా, ప్రేమతో పిలిచాడు. రా, నా హక్కున చేర్చుకుంటాను, నిన్ను నాలో చేర్చుకుంటాను, నిన్ను నాలా మార్చుకుంటాను, నిన్ను నాలా నేను చేర్చుకుంటాను, పైనున్న వాటిని వెతుకుదాం రా అని పిలిచాడు కదా. ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే మీ నోట బూతులు అను వీటిని విసర్జించుడి. బూతులు బూతులు విసర్జించడం అని అంటే జీవితంలో మనుషుడికి ఎప్పుడు కూడా అది సాధ్యపడే పని కాదు కదా. మాట్లాడితే బూతులు, మాట్లాడితే బూతులు, నాలక తెరిస్తే బూతులు. ఉంది కదా నాలక, నరము లేనికి నాలక ఎటు అంటే అటు ఆటలాడుతూ ఉంటుంది కదా, ఆటలాడుతూ ఉంటుంది. అబద్ధాలు, చో సరసోక్తులు, దేవునికి అయిష్టమైన ప్రతి బూతు. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఒకటే నీటి బావి నుంచి చేదు నీరు మంచి నీరు వచ్చునా అని కదా. ఎవరినైనా బూతులు తిట్టకండి అని మనము గద్దిస్తూ ఉంటే వారు మన మీద విరుచుక పడతారు. ఎందుకంటే మేము అనకూడదా, వారు మమ్మల్ని అంటున్నారు అని. అనకూడదని కదా ఆయన చెప్తున్నాడు. ఎందుకు? నిన్ను ఆయనతో లేపుకునాలని, నిన్ను ఆయనతో చేర్చుకునాలి, నిన్ను ఆయనతో పరిపాలన రాజ్యంలోకి తీసుకువెళ్ళాలని, ఆయనతో కూడా నేను బంగారు వీధులు నడిపించాలని, ఆయనతో కూడా నేను నిలబెట్టాలని, ఆయనతో కూడా నేను కరుణించాలని కదా ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. అలా మీరు ఏ మాత్రమును కూడా ఉండకూడదు అంటున్నాడు అని అంటున్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకొనకూడదు. మనసు భూ సంబంధమైన వాటి మీద నువ్వు పెట్టుకున్నావంటే నీ కోపం వస్తుంది, దూషణ వస్తుంది, దుష్టత్వం, ఆగ్రహం వస్తుంది, బూతులు వస్తాయి. నీవు పైనున్న వాటి మీద పెట్టుకున్నావు అనుకో, మనం ముందు మాట్లాడుకున్నామే ప్రేమ, ఆదరణ, అటువంటి నువ్వు చూడగలుగుతావు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు పెట్టుకొనకూడదు. ఏలయనగా ఏలయనగా అంటున్నాడు అని మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. ఎలా మృతి పొందావు? నీవు భూలోకంలో బాప్టిజం తీసుకున్నప్పుడు సమాధి చేయబడ్డావు. ఎలా? పాత జీవితం పాతి పెట్టబడింది, నీలో రూపాంతరము చెందింది. నీవు క్రీస్తుతో కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో రూపాంతరము చెందబడ్డావు, రూపాంతరమైన అనుభవంలోకి వచ్చావు, రూపాంతరమైన జీవితంలోకి వచ్చావు, క్రీస్తులోకి వచ్చావు పరిపూర్ణంగా. కాబట్టి నీ జీవం ఎవరితో ఉంది? క్రీస్తుతో కూడా పెనవేసుకుని ఉంది, దాచబడి ఉంది. అంటే నీ జీవితము, నీ జీ నీ బ్రతుకు దేవుడితో పెనవేసుకున్న తర్వాత మరలా నువ్వు లోకానికి సంబంధించిన వ్యక్తివి కావు. నువ్వు లోకానికి సంబంధించిన దాఖలాలు నువ్వు లేవు. లోకానికి సంబంధించిన విషయాలు నీలో ఉండకూడదు. లోకానికి సంబంధించినటువంటి వ్యక్తిత్వం కూడా నీలోకి రాకూడదు అని క్రీస్తుల వారు ఇక్కడ పౌలు భక్తుడు క్రీస్తు వాక్యం ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. ఏమంటున్నాడు అంటే చక్కగా అంటున్నాడు, మీ జీ మీరు మృతి పొంది ఉన్నారు. ఎక్కడ మృతి పొంది ఉన్నారో తెలుసా? మీరు క్రీస్తుతో, క్రీస్తులో ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దాచబడి ఉంది. క్రీస్తుతో కలిసిన వారు, జీవిస్తున్న వారు, క్రీస్తుతో కలిసి కూడా మీరు పరిపాలన చేసే పరిపాలకులు. మనకు జీవమయ్యున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రక్ష ప్రత్యక్ష పరచబడదురు. హల్లెలూయా. క్రీస్తు వస్తున్నప్పుడు మీ జీవము క్రీస్తుతో దాచబడి ఉంది కాబట్టి ఆయనతో కూడా మీరు ప్రజలకు ప్రత్యక్షమవుతారు. ఎలా? మహిమ చేత. ఎప్పుడు పైనున్న వాటిని వెతికినప్పుడు, పైనున్న వాటి సంబంధాలమైనప్పుడు, పైనున్న వాని కొరకు మనం జీవిస్తున్నప్పుడు, పైనున్న వారి గుణ లక్షణములు మనం ధరించుకున్నప్పుడు అప్పుడు కదా మనం అలా అవుతాం. కొన్ని మాటలు మనం ఇక్కడ చూసుకుందాం. దైవ వాక్యంలో చూసుకున్నట్లయితే, మీరు ఆగ్రహమును, దుర్మార్గమును, దూషణను, చెడు లక్షణములను విడిచిపెట్టుమని దేవుడు వాక్యం కళాకంటిగా మనకు చెప్తుంది కదా. విశ్వాసులకు హెచ్చరిక చేస్తుంది. దుర్ కళ ఇది దుర్ దుష్కార్యం అనగా ఏమిటో చూసుకుందాం. అంటే ఇతరులకు హాని కలగాలని కోరుకోవడం, ఇది ఒక జీవితంలో మనకు ఉండకూడనిది కదా. ఇతరులకు హాని కలగాలని కోరుకుంటాం, జరగాలి. దుర్మార్గం, దుష్కార్యం, అది దుష్కార్యం ఎలా అంటే జరగాలి, మన కళ్ళ ముందు అన్యాయం జరగాలి, వారికి అక్రమం జరగాలి, దేవా నేను చూడాలి కళ్ళులారా. ఏం చేస్తావు? చూసి ఆనందిస్తావా? ఎంతకాలం ఆనందిస్తావు? నీకు దుష్కార్యం జరిగేంత వరకు ఆనందిస్తావు, వారికి మరలా మేలు కలుగుతుంది, అప్పుడు నువ్వు ఏడుస్తావు. అందుకని విత్తినవాడు తప్పకుండా పంట కోయక మానదు. అందుకే సరి అయిన విత్తనం ఫలించి విత్తనం మనం వేయాలి కదా. ఇది క్రొత్త జీవితం క్రీస్తులో ప్రారంభం అయినప్పుడు మీరు పాత జీవితానికి మనం ఏం చేయాలి? ఎప్పుడైనా దాన్ని తొలగించుకోవాలి. పాత జీవితాన్ని తొలగించుకోవాలి. ఏది కొత్త జీవితము? ఇప్పుడు మనం ఆరంభించబోయేది. వారికి కావాలి, జరగాలి అనేది పాత జీవితము, ఇది క్రొత్త జీవితము. ఏమని ప్రారంభమైనప్పుడు మీరు పాత జీవితానికి మనం ఏమాత్రం కూడా ఆ జీవిత విధానాన్ని మనం వదిలేయాలి, కొత్త జీవితంలోకి రావాలి. ఎలా రావాలంటే అన్యాయమైన కోపాన్ని మనము ఇప్పటికే ఖండించాలి కదా. అన్యాయంగా కోప్పడే ప్రతి దాన్ని మనం ఇప్పటికే తొలగించుకునాలి. కాబట్టి ఆయన కోపంతో కూడా అదే చేశాడు. దయచేసి ఇక్కడ దేవుడి వాక్యం మనం చూసుకున్నట్లయితే కదా, సారీ, అక్కడ దుష్కార్యము చేసేవారు అలా కోప్పడతా ఉంటున్నారు కాబట్టి అది చేశారు. ఇది ప్రతీకార చర్య అని మనం ఒకటి అనుకో. ఇంకోటి చూసుకుందాం. ఇక్కడ ఏంటిది? మొదటగా మనం ఏం చూసుకున్నాం? ఇక్కడ దుష్కార్యం చూసుకున్నాం. ఇప్పుడు ప్రతీకార చర్య ఎలా చేస్తారు, దాని చర్య ఏంటి, దాని ధర్మం ఏంటి చూద్దాం. ఇక్కడ అనేది ఒక విపృత పదం. ఇది మరొక వ్యక్తి బాధపడడం లేదా హాని పొందడం చూస్తారు, దాన్ని చూసి అలా ఆనందపడతా ఉంటారు. ఇతరులకు హాని జరుగుతుందని మనం ఎప్పుడు కూడా జరగాలని జరుగుతుందని ఏమాత్రం కూడా ఆశించకూడదు. ఎందుకు ఆశించకూడదంటే మనల్ని వాని మన పొరుగు వారిని కూడా మనము ప్రేమించాలి కదా. ఈ పత్రికలో మనము చూసుకున్నట్లయితే ఈ పత్రిక పౌలు కొలస్సీయులకు తన లేఖను జైల్లో ఉన్నప్పుడు బహుశా రోమాలో రాసినట్టుగా తెలియపరుస్తాడు ఇక్కడ కదా. కొలస్సీయులలో చర్చి పౌలు ఎఫెసులో మూడు సంవత్సరములు పరిచర్య చేస్తున్నప్పుడు అతని మూడవ మిషనరీ అతని మూడవ మిషనరీ పరిచర్య ప్రయాణంలో స్థాపింపబడి ఉండవచ్చు అని కూడా ఇక్కడ సెలవిస్తారు భక్తులు కదా. అందుకే నరుని కోపము దేవుని యొక్క నీతిని ఏ మాత్రమును కూడా నెరవేర్చదు. మేలు, సహాయం, ఆదరణ, ఓదార్పు, సహాయం, ఇతరుల పట్ల ప్రేమ మనకు ఉండవలసినటువంటి గొప్ప గొప్ప లక్షణములు ఉంటేనే మన హృదయము పరలోక సంబంధ మేలు, సహాయము, ఆదరణ, ఓర్పు, సహనం, ఇతరుల పట్ల ప్రేమ మనకు ఉండవలసిందిగా కోరుకుంటున్నారు అక్కడ. అలా ఉంటేనే మన హృదయము పరలోక విషయంలో, అనగా పరలోక సంబంధమైన విషయముల వైపు పైన మనం మనం ఎలా ఉంచుతాం అప్పుడు కదా మన హృదయం పల పరలోక సంబంధమైన విషయాలలో తలంస్తా ఉంటుంది. మన దృష్టి ఎక్కడుంటుంది? భూ సంబంధమైన విషయాలలో ఏమాత్రము కూడా చిక్కుకునే విధంగా, దానిని పదును పెట్టే విధంగా మనకు ఉండకూడదు. చిక్కుకునే బదులు మనము భూ సంబంధమైన విషయాలలో చిక్కుకునే బదులు పరలోక సంబంధమైన విషయాలపైన మన మనస్సు ఉంచడం ద్వారా మన యొక్క ప్రాముఖ్యత ఏం జరుగుతుంది ఇక్కడ? ప్రాముఖ్యత పరలోక సంబంధమైన విషయాలలో ముఖ్యమైన ప్రాముఖ్యత మనం కలిగించినప్పుడు హైలైట్ చేస్తుంది అక్కడ. విశ్వాసులుగా మనం క్రీస్తుతో లేపబడతాము కాబట్టి మన ప్రాధాన్యతలు ఆయనకు అనగా యేసు ప్రభువుకు అనుగుణంగా ఉండాలి అని లేఖనం మనకు పదే పదే గుర్తుకు చేస్తుంది. అందుకే మీరు పైనున్న వాటిని వెతకండి. భూ సంబంధమైన వాటిని మీరు ఎంతకాలం వెతికితే అంతకాలం మీ లోపల కోపము, ఆగ్రహము, దూషణ, బూతులు కదా, ఇంకా నానా యుద్ధాలు, తలంపులు అన్నీ జరుగుతాయి. మీ జీవము క్రీస్తుతో కూడా పెనవేసుకొని దాచబడి ఉంది కాబట్టి మీరు ఆయనలో నిలిచి ఉంటేనే మీరు ఫలించగలుగుతారు అని పౌలు భక్తుడు మరి మూడవ మిషనరీ ప్రయాణంలో ఆయన సంఘాలకు రాశాడు కదా. మనము కూడా మన జీవితాలను ఒక్కొక్కసారి పరీక్షించుకొని ఆ పరిశీలనలో మన బ్రతుకు మనం ఏం వెతుకుతున్నాం, ఎక్కడికి మన ప్రయాణం, ఈ రోజు ఇలా కూర్చొని ఉన్నాం, రేపటి దినము కూర్చుంటామా, కూర్చుండకపోతే పరలోకానికి మార్గం ఉందా, అసలు వెళ్తామా అనే ఆలోచన మనకు ఉండాలి. లేదంటే మన జీవితంలో ఇదే విధంగా ఉంటాయి అనుకునాలి కదా. కాబట్టి ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.